తెలంగాణలో బీజేపీ ఏ విధంగా ముందుకెళ్ళబోతుంది?
యాక్చువల్గా రెండు వేల ఇరవై మూడు ఎన్నికల కంటే ముందే భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి, మోడీ గారి అండదండలతో మోడీ గారి సపోర్టుతో తెలంగాణ బాగు చేసుకోవాలన్నటువంటి భావన ప్రజల్లో బలంగా ఉండే. సరే, కారణాలు ఏమైనప్పటికీ కూడా Congress పార్టీ గెలిచింది. ఇవాళ Congress పార్టీ గెలిచిందనే దానికంటే కూడా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల పరిపాలన చూసిన తర్వాత అన్ని రంగాల్లో అన్ని రంగాల్ని పరిశ పరిశీలించిన తర్వాత పరికించిన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ను గెలిపించద్దు, మళ్ళా రావద్దు అనేటువంటి సంకల్పంతో అప్పుడు ఆల్టర్నేటివ్గా కనబడేటువంటి Congress పార్టీకి ఓటేసింది. ఇవాళ సంవత్సరం గడుస్తుంది. సంవత్సర కాలంలో Congress పార్టీ ఏ హామీలైతే ఇచ్చిందో హామీలు అమలు చేయకపోగా ప్రజల్ని వంచడం పక్కకు పెడితే ఇవాళ పరిపాలన రంగంలో కూడా అనేక రంగాల్లో నెగిటివ్గా పోతూ ఉంది. హైడ్రాపేట ఇల్లు కూలగొట్టుడు కానీ, మూసీపేట పేదల బతుకుల్లో మట్టి కొట్టుడు కానీ, ఇవాళ బిల్లులు పే చేయాలంటే కమిషన్ ఇస్తే తప్ప పే చేయలేని దౌర్భాగ్య పరిస్థితులు ఉండు కానీ, ఇట్లా ఏ రంగంలో చూసినా కూడా ఏ రంగంలో చూసినా కూడా ఏంటంటే మాటలు కోటలు దాటుతున్నాయి తప్ప కాళ్ళు మాత్రం తంగెలు దాటట్లేదు. ఆయన నిజ స్వరూపం తెలవడానికి, ఆ ప్రభుత్వం ప్రజలలో ఎలిసిపోవడానికి పదేళ్ళు పడితే ఈ ప్రభుత్వం నిజరూపం తెలవడానికి, వీళ్ళ నైజమేందో అర్థం కావడానికి వన్ ఇయరే పట్టలేదని చెప్పి భావన ఉన్నది. అంటే చాలా తీవ్రమైనటువంటి బాధతో ఉన్నారు ఇవాళ. అందువల్ల ఇక వాళ్ళని చూసిన పదేళ్ళు ఇక అది మారే ప్రసక్తి లేదు. ఇది ఏంటంటేనేమో ఒకసారి ఇద్దామని అనుకున్నాం, ఆల్టర్నేటివ్ లేక అయిపోయింది. నెక్స్ట్ తప్పకుండా ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీకి పట్టం కట్టాలని చెప్పి ప్రజలు భావిస్తూ ఉన్నారు. దానికి ప్రతిరూపమే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో మేము ప్రిపేర్ లేకపోయినప్పటికీ కూడా మేము ఇంత మేము కూడా ఊహించాం. వాస్తవంగా ఇంకా కొంచెం కష్టపడితే కనుక పన్నెండు సీట్లు గెలిచే వాళ్ళం మేము. భువనగిరి గెలిచే వాళ్ళం మేము, జహీరాబాద్ గెలిచే వాళ్ళం మేము, వరంగల్ గెలిచే వాళ్ళం మేము, పెద్దపల్లి కూడా గెలిచే వాళ్ళం మేము, ఇంకా నాగర్ కర్నూలు కూడా గెలిచేవాళ్ళం. ఇంత మంచి వాతావరణం ఉండే ఎనిమిది మంది ఎంపీలను గెలిపించి అధికార పార్టీ మొత్తం మాదే, మేమే గెలవబోతున్నామని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టినా, ప్రలోభ పెట్టినా, అబద్ధపు ప్రచారం చేసినప్పటికి కూడా ఈ ఆ రోజు మాకు ఎనిమిది సీట్లు గెలిచింది గెలిపించారు. నలభైన్నర శాతం Congress పార్టీకి వస్తే ముప్పై శాతంతో ఇలా మేము ఉన్నాం. బీఆర్ఎస్ పార్టీకి ఒక సీటు కూడా రాకపోగా ఇవాళ వాళ్ళ శాతం వాళ్ళకు ఓట్లు ఎన్ని వచ్చినా మీరు చూసింది. దానివల్ల మొన్ననే ఆ ఒరవడికి ఆ బాటలు వేసింది కాబట్టి రాబోయే కాలంలో ఎప్పుడు ఎన్నికలు వచ్చినా కూడా భారతీయ జనతా పార్టీని గెలిపించుకోవాలి. దేశాన్ని సుభిక్షంగా ఉంచే పార్టీ, మోడీ గారి అండదండలతో రేపు తెలంగాణ ఇన్ని రకాల అప్పుల ఊబిలో కూరుకుపోయి అనేక రకాల బాధలతో మగ్గుతున్నట్టు తెలంగాణకి ఇవాళ బాగు చేసుకోవాలంటే తప్పకుండా బీజేపీ పార్టీ అధికారం రావాలనేటువంటి భావన బలంగా ఉంది.
కానీ అసెంబ్లీ ఎన్నికల మూడుకి పార్లమెంట్ ఎన్నికల మూడుకి కొంత డిఫర్ ఉంటుంది. సో మీరు పార్లమెంట్లో వచ్చినటువంటి పర్సెంటేజ్ని అసెంబ్లీకి కూడా రెప్లికా అవుతుందని అనుకోవటం ఎంతవరకు కరెక్ట్ సార్?
యాక్చువల్గా మాకు అనేక సార్లు మా మీద నమ్మకం పెట్టిండ్రు. జిహెచ్ఎంసీ ఎన్నికలప్పుడు నమ్మకం పెట్టిండ్రు, హుజురాబాద్ ఎన్నికలప్పుడు మమ్మల్ని నమ్మిండ్రు, దుబ్బాక ఎన్నికలప్పుడు మమ్మల్ని నమ్మిండ్రు, అనేక సందర్భం మమ్మల్ని నమ్మిండ్రు. కాకపోతే దీన్ని ఇక్కడ తెలంగాణ ప్రజల సైకాలజీ, తెలంగాణ ప్రజలటువంటి రాజకీయ పరిస్థితుల్ని సవ్యంగా అర్థం చేసుకొని దాన్ని గోలు కొట్టుకోవాల్సిన అక్కర మా మీదనే ఉండే. డెఫినెట్గా అవన్నీ మాకు అర్థమైనాయి కాబట్టి రాబోయే కాలంలో ఏ వ్యూహాలు రచించుకోవాలి, ఎట్లా పనిచేయాలి, ఇవన్నీ కేంద్ర భారతీయ జనతా పార్టీ ఢిల్లీ లెవెల్లో మాకు అనేక రకాల సపోర్ట్ ఇస్తున్నప్పటికి కూడా మేము దాన్ని సంపూర్ణంగా వాడుకోలేకపోతున్న భావన ఏందో దాన్ని సింక్రనైజ్ చేసుకొని దాన్ని సింక్రనైజ్ చేసుకొని బ్రహ్మాండంగా ముందుకు పోయే ప్రయత్నం చేస్తాం.
కానీ మీరు అంటున్నారు ఎనిమిది సీట్లు కాదు పన్నెండు సీట్లు కూడా సాధించే వాళ్ళం కొంత కష్టపడి ఉంటే అని. కానీ ఇక్కడ Congress చెప్తున్నటువంటి వాదన ఏంటంటే బీఆర్ఎస్ ఓట్ బ్యాంక్ అంతా బీజేపీకి క్యారీ ఫార్వర్డ్ అయింది పార్లమెంట్ ఎన్నికల్లో అని చెప్పేసి.
ఓటు బ్యాంక్ అనేది ఎవరి జాగిరి కాదండి. ఒకవేళ ఒకరి జాగిరి కనుక అయితే ఒకటే పార్టీ అధికారం ఉండాలి, మళ్ళీ ఇన్ని పార్టీలు ఎందుకు, ఇంత కథ ఎందుకు చెప్పండి. తమిళనాడు ఉంది, ఏఐఏడీఎంకే ఉండే పదేళ్ళు, తర్వాత మళ్ళీ సేమ్ డిఎంకే వచ్చింది. సపోజ్ మొదటి దాకా అన్నీ నేనే చేస్తున్నా అని చెప్పేటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఉండే ఆంధ్రప్రదేశ్లో, ఏమైపోయింది చెప్పండి మీరు, Chandrababu నాయుడు గారు. అందుకని ఓట్ల అంటే ఎవరి జాగీరు కాదు, అవి ప్రజల ఆస్తి, ప్రజల హక్కు. ప్రజలు ఆశీర్వదిస్తే గెలుస్తారు తప్ప ఎవరి జాగీరు కాదు. కాబట్టి పర్మనెంట్గా ఈ ఓటు బ్యాంక్ అంతా టీఆర్ఎస్కు అప్పుడు నచ్చి అప్పుడు వేసిండ్రు, అయిపోయింది. ఇవాళ భారతీయ జనతా పార్టీ వచ్చి వైపు వచ్చింది. మేము ఇంకా మంచిగా పనిచేస్తే ఇంకా మాకు పెరిగేటువంటి ఆస్కారం ఉంది తప్ప తప్పు తప్పుడు భావంతో ఉన్నారు. అంత బీఆర్ఎస్ పార్టీ చెప్తే మాకు ఓటు షిఫ్ట్ అయింది, బీఆర్ఎస్ పార్టీ ఓటు వచ్చింది కాబట్టి మేము గెలిచినటువంటి శుద్ధ తప్పు. భారతీయ జనతా పార్టీ ప్రజలు ఆదరించిండ్రు, గెలిపించిండ్రు.